Ambedkar జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రపంచ మేధావి doctor BR Ambedkar. జోహార్ doctor BR Ambedkar.
Doctor BR Ambedkar గారు జోహార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జోహార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జోహార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అడుగు జాతుల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
లైన్ పెట్టకాకుండా అడ్డుపడి వెళ్ళిపోవటమే.
అక్కడికి వెళ్ళాలి.
శాఖరానా.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
చిన్న పని ఉంటే ఎడదాం.
అదే నేనేమన్నా డైరెక్టర్ గారు పనులు.
కిలో ఎత్తే ఏమన్నా ఇదైందా?
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు యాగమై
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ప్రపంచ మేధావి, భారతదేశ ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంగళగిరి పార్టీ ఆఫీసులో, అలాగే కొత్త బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ స్టాట్యూకి పార్టీ నాయకులందరం కలిసి కూడా వారికి ఘనంగా నివాళులర్పించి వారి వర్ధంతి కార్యక్రమాన్ని గౌరవ మంగళగిరి శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి తరఫున, అలాగే మా అందరి తరఫున కూడా వారి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఒక దళిత కుటుంబంలో, నిరుపేద కుటుంబంలో జన్మించి హై స్కూల్ స్థాయిలోనే వివక్షకు గురయ్యి తర్వాత అమెరికాలో విద్యాభ్యాసం కొనసాగించి స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్రానంతరం భారతదేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి ముఖ్యంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలకి, ముఖ్యంగా దళిత బహుజన వర్గాల వారికి అందించిన గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశం కోసం, ముఖ్యంగా దళిత వర్గాల కోసం వారు చేసిన కృషి, త్యాగం మనం మరువలేనివి. వారి ఆశయాలను మనందరం కలిసి ముందుకు తీసుకెళ్తేనే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళిగా నేను తెలియజేస్తూ మరొకసారి మనందరి తరపున వారి వర్ధంతి సందర్భంగా వారి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
అంబేద్కర్ గారి యొక్క ఆశయాన్ని ఎన్టీ రామారావు గారి టైంలో మన పార్లమెంట్ లో కూడా ఆయన చిత్రపటాన్ని పెట్టించిన ఘనత తెలుగుదేశం పార్టీ దక్కింది. అంబేద్కర్ గారి ఆశయాన్ని చాలా ముందుకు తీసుకొచ్చారు. ఆయన తర్వాత ప్రభుత్వం కూడా అంబేద్కర్ గారి ఆశయాల్లో ముందుకు తీసుకొస్తానే ఉన్నారు. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మరి మోడీ గారు మన అధినాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆశయాలను ముందుకు సాగిస్తూ ఇంతకంటే ఘనంగా కొనియాడతామని చెప్పేసి మనవి చేస్తూ మరి ఆయన ఘన నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జై భారత్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి 1891 నుంచి 1950 వరకు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ప్రస్తావన జరిగింది. మరి అంటరానితనానికి నిర్మూలనకు మరి గురైనటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చిన్నతనం నుంచే మరి అంటరానితనాన్ని నిర్మూలించాలనే ఆలోచనతో మరి అంచెంచెలుగా ఎదుగుతూ వచ్చి మరి పోరాటం చేయడం జరిగింది. అదే క్రమంలో మరి భారతదేశం నుంచి మరి ఇతర అమెరికాకి వెళ్ళి మరి చదువును అభ్యసించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు మరి స్కూల్ వ్యవస్థలోనే కాదు, మరి అతను ప్రతి ఒక్క నడకలో కూడా ఎన్నో అవమానాలకు గురైనటువంటి సందర్భం మనందరం చూసాం. కాబట్టి మరి అది జరగకుండా ఉండాలని మరి దళితుల కోసం పోరాటం చేసి యోధుడు ఎవరయ్యా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు చేసినటువంటి పోరాటం మరి అలాగే భారత రాజ్యాంగాన్ని రాయటానికి మరి కొంతమందిని నియమిస్తే చివరికి మిగిలింది అంబేద్కర్ గారు ఒక్కళ్ళే. మరి రాజ్యాంగాన్ని తన బుధ స్కంధాలపై వేసుకొని మరి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని మనం అందరం కూడా శ్లాఘించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మరి రాజ్యాంగం పొందుపరిచిన ముందు మరి స్వతంత్రం వచ్చిన తర్వాత న్యాయశాఖ మంత్రికి కూడా చేయటం జరిగింది. అదే క్రమంలో మరి ఈ యొక్క ఆలోచనని, అంబేద్కర్ యొక్క ఆలోచనని మరి పుణికిపుచ్చుకున్నటువంటి మరి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అంతకుముందు ముఖ్యమంత్రి గారు అయినటువంటి మరి ఎన్టీఆర్ గారు కూడా మరి అంబేద్కర్ గారి యొక్క ఆలోచనల్ని పుణికిపుచ్చుకొని మరి రాజ్యాంగాన్ని ముందుకు నడిపించడం జరిగింది. ఒక దళితులకే కాదు, బడుగు బలహీన వర్గాలకే కాదు, అందరికి కూడా దేశం మొత్తం కూడా రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఎందుకంటే అంబేద్కర్ గారు విదేశాలకు వెళ్ళి ఎట్లాగైతే చదువుకొని మన భారతదేశానికి వచ్చి ఉపయోగపడ్డాడో, అదే విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అంబేద్కర్ గారి విదేశ విద్య పథకం పెట్టి మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరం కూడా వివిధ దేశాలకు వెళ్ళటానికి మరి తోడ్పాటు అందించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మనందరం కూడా దళిత వర్గం కూడా అందరం కూడా అభినందించుకోవాలి. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మరి నారా లోకేష్ గారు కూడా మరి అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారు. గత ప్రభుత్వంలో 2019 నుంచి 2024లో మరి అంబేద్కర్ గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి విదేశ విద్య పేరు పెడతాం మరి చాలా బాధాకరం అని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం, అప్పుడు ప్రతిపక్షంలో నారా లోకేష్ గారు మరి అంబేద్కర్ గారి పేరు పెట్టే వరకు మేము దీక్ష విరమించమని చెప్పి మరి ఆనాడు మరి అంబేద్కర్ గారి భావజాలంతో అంబేద్కర్ గారి పేరు పెట్టేదాకా విరమించేదని పోరాటం చేయడం జరిగింది. అదే క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ గారిని మరి స్మరించుకుంటూ మళ్ళీ అంబేద్కర్ గారి విదేశీ విద్య పథకం పెట్టి మరి మన దళిత వర్గానికి కూడా న్యాయం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.